షాద్ నగర్ పోలీసులు SOT శంషాబాద్ కలిసి రాయకల్ టోల్ ప్లాజా వద్ద డ్రగ్స్ సీజ్ చేశాం. ఆరు వందల ముప్పై రెండు ఓపీఎం, ఒక కేజీ గంజాయి, ఒకటి పాయింట్ ఐదు కేజీ హెరాయిన్, అలాగే రెండు పాయింట్ ఎనిమిది కేజీ పప్సీ స్ట్రా కుక్గా పనిచేసే వ్యక్తి వికాస్ సాహు రాజస్థాన్ నుండి తీసుకొచ్చి తెలిసినటువంటి కస్టమర్స్కి అమ్ముతూ ఉన్నాడు. పట్టుబడ్డటువంటి డ్రగ్స్ మూడు పాయింట్ ఐదు కోట్లు విలువ ఉంటుంది. సాహు సోదరుడు ఇద్దరు కలిసి ఇది చేస్తూ ఉన్నారు. సోదరుడు ఎక్స్పైరీ అయ్యాడు. అయితే హెరాయిన్ని పప్సీలో కలిపి అయితే హెరాయిన్ని పప్సీలో కలిపి అమ్ముతూ ఉన్నారు. కేజీ హెరాయిన్ రెండు కోట్ల విలువ ఉంటుంది. దాబాకు వచ్చే కస్టమర్స్కి మాత్రమే అమ్ముతున్నారు. నిందితుడు ఫోన్స్ తీసుకున్నాం. అతని కాంటాక్ట్స్ ఆధారంగా కస్టమర్స్ పై దృష్టి కూడా పెట్టాం. మధ్యప్రదేశ్, హైదరాబాద్కు చెందినటువంటి వ్యక్తులతో లింక్స్ ఉన్నాయి. ఈ కేసులో ఎనభై తొమ్మిది వేల ఏడు వందల నగదు, ముప్పై వేల విలువైన మూడు మొబైల్ ఫోన్లు, వేయింగ్ మిషన్, ప్యాకింగ్ కవర్స్, ప్యాకెట్లు సీజ్ చేశాం. పరారీలోని ధూల్పేటకి చెందినటువంటి సలీము, మహేశ్వరంకు చెందినటువంటి రాజు, మధ్యప్రదేశ్కు చెందినటువంటి గణపత్ ఉన్నారు.
Investigate that. Depending on quality అది వేరీ అవుతూ ఉంటుంది, కొంచెం పైన కింద అవుతూ ఉంటుంది. బట్ ఒక మన గవర్నమెంట్ రేట్స్ ఇచ్చిన ప్రకారం, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ప్రకారం టూ క్రోర్స్ వరకు. యూజువల్లీ ఈ ఓపియం మూవ్మెంట్ మేము ముందు కూడా చూసాం. ముందు కూడా హెరోయిన్ పట్టుకున్నాం ఒకటి last year I think some time, and దాని ముందు కూడా ఓపియం ఇవన్నీ పట్టుకున్నాం. సో మోస్ట్లీ ఇది వచ్చేది రాజస్థాన్ ఆ సైడ్ నుంచి ఎక్కువ వస్తుంది. మధ్యప్రదేశ్లో కూడా గ్రో, అక్కడ లైసెన్స్డ్ గా గ్రో చేస్తారు. అక్కడ you are allowed to cultivate opium, opioids, because దీంట్లో కొన్ని సబ్స్టెన్సెస్ మెడిసిన్స్లో కూడా వాడతారు. So these are grown there అక్కడ అండర్ లైసెన్స్. దాంట్లో కంట్రోల్ ఉంటుంది, ఎవరికి అమ్మాలి, ఎంత అమ్మాలి, ఆ స్టాక్ పెట్టాలి. ఇలాగా ఓపెన్లో వేరే వాళ్ళకి అమ్మడానికి ఉండదు. So this is a case where diversion ఉందని తెలుస్తుంది. వచ్చారు. బేసికల్లీ మన S O T శంషాబాద్ team and Shadnagar కలిసి మన రాయకల్ టోల్ ప్లాజా దాటి కొంచెం ముందు ఒక దాబా ఉంది. ఆ దాబాలో మంచి ఇన్ఫర్మేషన్ కొన్ని రోజుల నుంచి దాని మీద వాచ్ చేస్తూ ఒక మంచి సీజర్ ఆఫ్ నార్కోటిక్స్ చేశారు. బేసికల్లీ ఆల్ మోస్ట్లీ ఆ గాంజా వదిలేసి మిగతా అన్ని pertain to opium family narcotics. దాంట్లో one six hundred thirty two grams opium ఉంది, ఒక one point five five kgs heroin, heroin mix అయి ఉంది, అంటే ఈ పాపీ స్ట్రా పౌడర్తో మిక్స్ అయి ఉంది heroin, and two point eight K G poppy straw దొరికింది. ఇంకా క్యాష్, వేయింగ్ మెషిన్, ఫోన్స్ అవన్నీ సీజ్ చేశారు. బేసికలీ అక్కడ ఒక కుక్గా పనిచేసే మనిషి రాజస్థాన్ నుంచి ఇవి తెచ్చి ఆ, వాళ్ళకి తెలిసిన కస్టమర్స్కే అమ్ముతున్నాడు. ఓన్లీ ఆన్ నోన్, అంటే ముందు తెలిసి ఉంటేనే, ఆ, కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటేనే అమ్ముతున్నాడు. సో అలాంటి ఆయనకి ఆయన ఆ, ముందు ఒక అసోసియేట్ ఉండేవాడు, but he's no more, he passed away. So ఆయన కూడా ముందు చేసేవాడు. సో ఇప్పుడు ఈయన ఆయన కోసం చేస్తున్నాడు. కొందరు అసోసియేట్స్ ఉన్నారు who are helping him bring it from Rajasthan and all. So వాళ్ళకి కూడా we will trace out and దాని మీద కూడా వర్క్ నడుస్తుంది. రఫ్లీ ఇది ఒక three point zero five crores, three crores five lakhs వరకు సీజ్ అయిన నార్కోటిక్స్. సో ఫర్దర్ దీని మీద వర్క్ చేస్తున్నారు. ఇంకా ఏం లింకేజెస్ ఉంటే దాని మీద both S O T and Shadnagar are further investigating. Thank you.
ఈ హెరాయిన్ ఏం చేసిండంటే ఈ పాపీ పౌడర్ ఉంటుంది, ఆ పాపీ పౌడర్లో మిక్స్ చేసి అమ్ముతున్నాడు వాడు. ఆల్మోస్ట్ హెరాయిన్ వచ్చేసి చూస్తే మీరు వన్ గ్రామ్ ట్వెల్వ్ థౌసండ్ తీసుకుని ఫిఫ్టీన్ థౌసండ్ వరకు అమ్ముతున్నాడు వాడు.
మన approved rate is two crores per.
చిన్న కస్టమర్స్కి వాడు ఒక దాబాలో ఆర్గనైజర్. వాడు ఒక దాబాలో యాక్చువల్గా ఈ జాయిన్ యాజ్ అ వాచ్మెన్, తర్వాత కుకింగ్ నేర్చుకుని కుకింగ్ మాస్టర్గా జాయిన్ అయ్యండి. ఈ స్టెబిలైజ్ there కాబట్టి అక్కడ రెగ్యులర్ కస్టమర్స్ ఉండటం వల్లే అది కూడా వాళ్ళు స్పెసిఫిక్ నోన్ పీపుల్ వాళ్ళకే అమ్ముతా ఉన్నాడు. ఈ సోర్స్ వచ్చేసి వాడు మధ్యప్రదేశ్ నుంచి ఒక పర్సన్ సప్లై చేస్తాం జరిగింది. అతని ద్వారా తీసుకుని ఇక్కడికి పెడ్లర్ నుంచి కస్టమర్కి ఇతను ట్రాన్సిట్ చేస్తా ఉన్నాడు. హోటల్కి వచ్చే వాళ్ళే, జనరల్ హోటల్కి వచ్చే వాళ్ళే. ఇతని పైన మనం ప్రీవియస్ హిస్టరీ చెక్ చేస్తే కూడా టూ థౌసండ్ ట్వంటీ టూలో కూడా ఇతని పైన జడ్చర్లలో కేసు ఉంది. ఇతని పైన ఎవరైతే పాస్డ్ అవే ఉన్నాడో వీళ్ళ కజిన్ బ్రదర్ పైన టూ థౌసండ్ ట్వంటీ టూలో కూడా ఒక డ్రై గాంజా అమ్ముతా ఉంటే పట్టుకోవడం జరిగింది. వాళ్ళు రిమాండ్ నుంచి వచ్చి మళ్ళీ they are continue the same work. Yeah, ఇది కమర్షియల్ క్వాంటిటీ, ఇది ఆర్గనైజ్ గానే చేస్తా ఉన్నాడు వాడు. ఇది టూ థౌసండ్ ట్వంటీ టూలో వాడు ఒక కేసు రిజిస్టర్ అయింది. దాని తర్వాత జైలు నుంచి వచ్చి కూడా మళ్ళీ అదే పని చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఫర్దర్గా ప్రిలిమినరీ స్టేజ్లో ఇన్వెస్టిగేషన్, ఇంకా ఫర్దర్గా పోలీస్ కస్టడీ తీసుకుని ఫర్దర్ ఇంకా ఇంటరాగేట్ చేసి క్వశ్చన్ చేసి will get to know further things.